అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. ఇప్పుడు అందరూ ఏమంటున్నారు, రాజేష్ మహాసేన అంటే ఆడు వెనకాల ఏం లేరు, రాజేష్ మహాసేన అంటే ఆడుంటే పార్టీకి లాసు, ఆడు వాళ్ళ పార్టీకి ఏం ఉపయోగం లేదు అనేది క్రియేట్ చేస్తారు. మరి ఆ మరకను మేము ఎప్పుడు చెరుపుకోలే? ఇప్పుడు ఎలక్షన్కి అయింది, రేపు అదే ప్రచారం చేస్తారు, వచ్చే ఎలక్షన్కి అదే ప్రచారం చేస్తారు. మరి ఎలా వీళ్ళు వేసిన ఈ ముద్రను నేను ఎలా జరుపుకోవాలి? అందుకే నేను పోటీకి వెళ్తాను. కనీసం 10 ఓట్లు పడితే 20 ఓట్లు పడితే చూద్దాం. ఇప్పుడు మేము 2019లో వైసీపీకి వెళ్ళకముందు ఇక్కడ ఎమ్మెల్సీ కంటెస్ట్ చేసాం, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఇండిపెండెంట్గా 46వ నెంబరు, 5,000 ఓట్లు వచ్చాయి మాకు ఆ రోజున. అప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటుకు 10,000 ఇస్తున్నారు అవతల వాళ్ళు, 10,000. ఆ టైంలో ఒక రూపాయి ఇవ్వకుండా, ఎక్కడికి మేము ప్రచారానికి వెళ్లకుండా ఓన్లీ సోషల్ మీడియాలో కూర్చుని 4 వీడియోలు మాట్లాడితే 5,000 ఓట్లు సాధించిన శక్తి మహాసేనది. అయితే డిఫేమ్ చేయడానికో ఇప్పుడు తెలుగుదేశం నుంచి వెళ్ళిపోతే బాగుంటారు బాబు అని పార్టీలో ఉన్న వాళ్ళు కొంతమంది చాలా ఆనందపడుతున్నారు. ఓకే, కానీ మీ ఆనందం మీద చంద్రబాబు నాయుడు గారు నీళ్ళు చల్లేశారండి, లేదు నువ్వు వెళ్ళడానికి కుదరదు అని చెప్పి. అయితే ఇది మీరేమి ప్రభావం చూపించలేరు, అది చూపించలేరు, మీ వాళ్ళు బయటికి వెళ్ళినా మీరేం చేయలేరు అనే చాలామంది ఈ పోల్కి సమాధానం చెప్పారండి. రాజేష్ మహాసేన విడిగా 175 నియోజకవర్గాల్లో పోటీ చేయడం వల్ల ఎవరికి నష్టం అని అడిగితే టీడీపీ జనసేన బీజేపీ కూటమికి నష్టం అని 69%. అంటే దాదాపు ఎన్ని ఓట్లు అండి? 28,000 ఓట్లు వేస్తే, 28,000 మంది ఓటేస్తే అందులో 68% అంటే దాదాపు 20,000 మంది కూటమికి నష్టం అని చెప్తున్నారండి. 20,000 మంది అంటే ఆ మిగతా 8,000 మంది వైసీపీకి నష్టం అని చెప్తున్నారండి. 8,000 మంది, దాదాపు 28,000 మంది ఓటేశారు. 20,000 మంది కూటమికి నష్టం జరుగుతుందని ఆలోచనలు ఉన్నారు, 8,000 మంది వైసీపీకి నష్టం అంటున్నారు. మరి రాజేష్ ఏం ప్రభావం చూపించలేడంటారు కొంతమంది. ఇక్కడ ఒక 500 మంది ఎంతమందో కామెంట్లు చేశారు, 800 మంది కామెంట్లు చేశారు. ఇందులో ఒక 500 మంది అబ్బాయి నీకే నష్టం, నీ కెరీర్కే నష్టం, నువ్వే ఇది అది అని చెప్పేసి అందులో ఒక 500 మంది అయితే చెప్పారు. కానీ 28,000 మంది పార్టీలకు నష్టం జరగచ్చు, కూటమికి నష్టం జరగచ్చు, వైసీపీకి నష్టం జరగచ్చు అని 28,000 మంది భావిస్తున్నారు. అందుకే పార్టీలు మమ్మల్ని ఎప్పుడూ వదులుకోలేదండి. వైసీపీ మమ్మల్ని బాబు మీరు వద్దురమా కానీ మమ్మల్ని ఏం సస్పెండ్ చేయలే. జరుగుతున్న అన్యాయాలు చూసి అబ్బాయి మేము ఉండలేమండి అని మేము వస్తాం బయటికి. తర్వాత మేము జనసేనకి వెళ్దాం అనుకున్నప్పుడు కూడా జనసేన కూడా అక్కడ మా సరైన రెస్పాన్స్ రాలేదనే కారణంతో సరే వద్దులేని మేమే అనుకున్నాం తప్ప మీరు వద్దురా బాబు మిమ్మల్ని తీసుకోము, మిమ్మల్ని మా పార్టీ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తుందని వాళ్ళు అనలేదు. చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని జాయిన్ చేసుకునేటప్పుడు చాలామంది అబ్బాయి చంద్రబాబు నాయుడు గారు జాయిన్ చేసుకోవట్లేదట వీళ్ళని, చంద్రబాబు నాయుడు గారు బ్యాక్ స్టెప్ వేశారట, వాళ్ళు వద్దనుకున్నారట అని చాలా ప్రచారాలు చేశారు. అయినా కానీ చంద్రబాబు గారు సాదరంగా ఆహ్వానించారు మమ్మల్ని. పార్టీ అధ్యక్షులు మమ్మల్ని అభిమానిస్తారు, కిందనున్న ప్రజలు రాజేష్ మహాసేన్ని గుండెల్లో పెట్టుకుంటారు. ఏంటి కారణం ఏంటి? మధ్యలో కొంతమంది లీడర్లకు నచ్చం అంతే మేము, ఎందుకంటే దడేలు మనం దూసుకెళ్తున్నాం కదా, ఆ కారణంతో మీడియాను ఉపయోగించుకునో లేకపోతే మరి యూట్యూబ్ ఛానల్లో ఉపయోగించుకునో ప్రచారం చేస్తూ ఉన్నారు. అయ్యా ఇంకోటి ఉందండి, ఇంకొక పోల్ పెట్టాను.
ప్రస్తుత పరిస్థితుల్లో రాజేష్ మహాసేన ఏం చేయాలి అని ఒక పోల్ పెడితే సైలెంట్గా ఉండాలి అని 10% మంది, టీడీపీ జేఎస్పీ బీజేపీ కూటమికి పనిచేయాలని 85% మంది, ఇండిపెండెంట్గా పోటీ చేయాలని 4% మంది, ఉభయ గోదావరి జిల్లాలో అన్ని స్థానాల్లో పోటీ చేయాలని 1% మంది, 55,000 మంది ఓటు చేశారు. అందులో 85% మంది అంటే దాదాపు 45,000 మంది ఏమండి మీరు టీడీపీ జనసేన బీఎస్పీ కూటమి కోసం పనిచేయాలి, 45,000 మంది. అర్థమైందండి? రాజేష్ మహాసేన ఏం ప్రభావం చూపిస్తున్నప్పుడు ఏంటి, ఏం మాట్లాడుతున్నారు స్వామి, అసలు నాకు అర్థం కాదు. ఆవేశపరుడనో లేకపోతే ఇంకోటి ఇంకోటనో డిఫేమ్ చేసేసి ఒక ఆర్గనైజేషన్ని ఒక నాయకుడిని మీరు కాలు కింద తొక్కేద్దామంటే ఇది గతం రోజులు పాత రోజులు కాదురా అబ్బాయి. ప్రతి హౌలేగాడు ఆకబొచ్చాగాడు వచ్చి మిమ్మల్ని తొక్కేస్తాం మేము ఎక్కేస్తాం అంటే చూస్తూ ఊరుకోవడానికి మేము డే వన్ నుంచి ఇక్కడ ఉన్న ముస్లింల కోసం, క్రైస్తవుల కోసం, దళితుల కోసం ప్రాణాలు తెగించి పోరాడిన వాళ్ళం. ఆ మూడు వర్గాలు మా వెనకాల ఉన్నాయి. ఆ మూడు వర్గాలు మా వెనకాల ఉన్న చిన్న ఆకుబచ్చగాళ్ళు వచ్చి నేను పార్టీ పెట్టేసి నేను పార్టీ లీడర్ అని చెప్పుకునే రోజులు ఇవి. మేము లేదు, ఓటు చేయకూడదు, మనం ఖచ్చితంగా టీడీపీ కోసం జనసేన కోసం పనిచేయాలి, అవసరమైతే దానికోసం కార్యకర్తగానే పనిచేద్దాం. ఎలాగా జగన్ గారికి మనకి శత్రుత్వం పెరిగిపోయింది, పెరిగిపోయిన తర్వాత ఈ మూడు వర్గాల్ని లైట్ తీసుకుంటే ముఖ్యమంత్రిని కూడా ఓడిస్తారని ఒక్కసారి మనం నిరూపిస్తే రేపు పొద్దున వచ్చి ఏ గవర్నమెంట్ అన్నా ఈ మూడు వర్గాల పట్ల చిన్న చూపు చూడకుండా ఉంటుంది. చాలామంది అంటే రాజేష్ అందరూ హిందువులు అందరూ నిన్ను అభిమానిస్తున్నారు కదా, నువ్వెందుకు ఒక వర్గం కోసం పనిచేస్తున్నావు అంటున్నారు. ఎవరన్నా అన్న అందరూ నన్ను అభిమానించే ప్రతి అన్నకి తమ్ముడికి చేతులు జోడించి చెప్తున్నాను, ఎవడైతే బలహీనుడు ఉన్నాడో వాడికి మనం సహకారం అందించాలి, వాడికి మనం అండగా నిలబడాలి. బలవంతుడికి మన అంటే ఎందుకన్నా ఆయనే 10 మందికి అండిస్తాడు. ఇప్పుడు మీరు చెప్తున్న ఏదైతే అన్ని వర్ణాల్లో అగ్రవర్ణాల్లో హిందూ ఆ మతంలో ఉన్న పెద్దల గురించి చెప్తున్నాను, వాళ్ళకి మా అండ ఎందుకన్నా? మీలాంటి వాళ్ళు కూడా వచ్చి ఈ బలహీన వర్గాలకు మీరు అండగా నిలబడాలి, అది కదా లాజిక్. అందుకు మేము చేసేది, నేనేం ముస్లింని కాదు. ఒకవేళ రాజేష్ దళితుడు కాబట్టి దళితులకి, రాజేష్ క్రిస్టియన్ ఐడియాలజీ కాబట్టి క్రిస్టియన్స్కి సపోర్ట్ చేస్తున్నాడు అనుకోవడానికి నేనేం ముస్లింనా? మరి ఎందుకు ముస్లిమ్స్ తరపున నేను ఎందుకు CANRC కోసం? అంటే మీకు చెప్తే నమ్మరు, విజయవాడలో మీటింగ్ జరిగింది, దానికి నేను చీఫ్ గెస్ట్కి వెళ్ళాను. నాతో పాటు ఉమర్ ఖలీద్ అని చెప్పి ఒక ముస్లిం యంగ్ లీడర్ ఒక ఆయన వచ్చాడు, ఢిల్లీ యూనివర్సిటీ నుంచి అనుకుంటా. మేమిద్దరం ప్రసంగించాం ఆ రోజు. ఉమర్ ఖలీద్ని ఉపాచట్టం కింద సంవత్సరం పాటు జైల్లో పడేశారు. సంవత్సరం, ఇప్పుడు ఇంకా బయట రావాలన్నట్టుంది ఆయన. రాజేష్ మహాసేన ఎందుకో తప్పించుకున్నాడు, కానీ ఇద్దరు మాట్లాడింది ఒకటే. ఆయన హిందీలో మాట్లాడాను, నేను తెలుగులో మాట్లాడాను. అదే ఫోర్స్, అదే మ్యాటర్, అదే యాంటీ బీజేపీ. ఇప్పుడు చాలామంది అంటున్నారండి, రాజేష్ మహాసేన జగన్ తిట్టాడు కాబట్టి అవకాశం ఇచ్చేస్తారా, జగన్ తిట్టాడు కాబట్టి అని. ఓసారి తిట్టి చూడండి, పోనీ మీరు కూడా తిట్టి చూడండి రా, జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట అని చూడండి రా.
ఒక mla నువ్వు మాట అనండి రా బాబు కదా, ఒక్క మాట మీ లోకల్ mla మీద ఒక్క వీడియో పెట్టి చూడండి. తొక్కి పెట్టి నరం లాగితే 2 కిలోమీటర్లు వస్తుందట, లాగేస్తారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు తిట్టలే, కానీ వాళ్ళ ఐడియాలజీ, వాళ్ళు చేసే అటాక్, వైసీపీ చేసే అటాక్ టీడీపీ కార్యకర్తగా అడ్డుకున్నాం అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడన్నా బూతులు తిట్టాను నేను? అంటే ఇటు తిడతాడు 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 అనేది క్రియేట్ చేయటం. అరే మేము పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారికి బ్యాడ్ నేమ్ వస్తుందని టికెట్ త్యాగం చేస్తే దాన్ని త్యాగం కాదట, అది చేతకంత అనమాట. అది చేతగా కుదిలేశాడు. మేము త్యాగం చేస్తే దాన్ని త్యాగం అని ఒప్పుకోరు, మేము పోరాటం చేస్తే దాన్ని పోరాటం అని ఒప్పుకోరు, మేము పార్టీ కోసం నిబద్ధతగా పనిచేస్తే అది నిబద్ధత అని ఒప్పుకోరు. మరి ఏం చేయాలరా మేము? అంటే మీరు ఎలాగ అన్ని చేస్తున్నారని చెప్పేసి మేము కూడా బాబు ఇంక సమాజంలో మనం బతకలేమరా, తొక్కేస్తారా అని కాంప్రమైజ్ అయిపోవాలా, లేకపోతే సూసైడ్ చేసుకోవాలా? ఆ రోజులు పోయేరా బాబు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి, పరిస్థితులు మారాయి. పార్టీలకి తెలుగుదేశం పార్టీ మాకు ఎంత ముఖ్యమో మేము కూడా తెలుగుదేశం పార్టీకి అంతే ముఖ్యం. నేను ఆల్రెడీ వచ్చేస్తానని చెప్పిన తర్వాత నాకు కబురు పెట్టాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. మరి ఎందుకు కబురు చేశారు, ఎందుకు మాట్లాడారు? ఎట్టి పరిస్థితుల్లో పార్టీలో ఉండాల్సిందే, పార్టీ వదిలి వెళ్ళడానికి వీలు లేదు. ఎందుకని ఉంటారు? పార్టీ కోసం మేము ఎంత నిజాయితీగా పనిచేస్తాం కమిట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. మిగతా వాళ్ళందరికీ అలాగే వాళ్ళకి అర్థం కాదండి. వాళ్ళు ఏమో మాట్లాడతారు, అబ్బే రాజేష్ అలాగంటే రాజేష్ అంటే రాజేష్ని పార్టీలో తీసేస్తే ఆ అవకాశం మాకు వచ్చేద్దేమో, రాజేష్ అక్కడ లేకపోతే రాజేష్ అక్కడ ఉండటం వల్ల మేము మినుగురు పురుగులు అయిపోయామేమో అనే ఆందోళన కొద్దిమందిలో ఉంది అన్ని పార్టీల్లో. అలాంటి వాళ్ళు అప్పుడు వైసీపీలోనూ మాకు ఇలాగే పెట్టారు, జనసేనలోకి మేము అనుకున్నప్పుడు మాకు అలాగే అడ్డంకులు క్రియేట్ చేశారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనూ అలా ఉంది. ఇవన్నీ మాకు అలవాటు, మాకు అంబేద్కర్ ఐడియాలజీతో వచ్చిన వాళ్ళం కాబట్టి ఎవడే ప్రయత్నాలు చేసినా మమ్మల్ని ఇంచు కూడా కదపలేరు.